హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలోని ధవళేశ్వరం బ్యారేజ్ చూడడానికి వచ్చాం. ఈ బ్యారేజ్ రాజమండ్రికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఇప్పుడు బ్యారేజ్ పైకి వచ్చేసామండి. బ్యారేజ్ పైనుంచి వ్యూ ఎలా ఉంటుంది. బ్రిటిష్ ఇంజనీర్ అయిన సర్ ఆర్థర్ థామస్ కాటన్ గారు నైన్టీన్త్ సెంచరీ మధ్యలో ఈ ఏరియాలో వచ్చిన కరువుల్ని వరదల్ని గమనించి మన గోదావరి కృష్ణా నదులపై ఆనకట్ట కట్టడానికి ప్రపోజల్ పెట్టారు. గోదావరి డెల్టాలో వరద సమయంలో నీరు సముద్రానికి వృధా కాకుండా, అలానే ఎండాకాలంలో సాగు చేసుకోవడానికి నీరు లభించేలా ఈ ఆనకట్టను డిజైన్ చేశారు. అండ్ దీనికి రిజల్ట్గానే వేలాది రైతుల జీవితాలు మారిందని ఇక్కడ అందరూ చెప్తారు. ఈ బ్యారేజ్ ద్వారా గోదావరి డెల్టాలో వేలాది కంటే ఎక్కువ చదరపు కిలోమీటర్లు భూమికి నీరు అందడం జరుగుతుంది. అండ్ దీని ద్వారానే ఈ గోదావరి జిల్లాని ఆంధ్రాకి రైస్ బౌల్ ఆఫ్ ఆంధ్రాగా పేరు తెచ్చిపెట్టింది. అఫీషియల్గా ఈ బ్యారేజ్ని సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ అని పిలుస్తారు. మీరు మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఈ గోదావరి జిల్లాలో సర్ ఆర్థర్ కాటన్ గారిని దేవుడిగా భావిస్తారు. అండ్ ఆయన విగ్రహం ప్రతి ఊర్లో కాలువ పక్కన కంపల్సరీగా ప్రతి విలేజ్లో ఉంటుంది. నేను ఈ బ్యారేజ్ విజిట్ చేసే టైంకి ఎర్లీ మార్నింగ్ సిక్స్ అవుతుంది. అందుకే సన్ రైజ్ వ్యూ అంతా మీకు బ్యారేజ్ పైనుంచి అండ్ బ్యారేజ్ కింద నుంచి కూడా చూపిస్తాను. నెక్స్ట్ మనం బ్యారేజ్ కిందకి వెళ్ళి చూద్దాం.
Early morning sun rise అయితే బ్యారేజ్ కింద నుంచి అదిరిపోయింది. Thank you for watching. Bye bye.